ప్రకృతి ప్రేమికుడు మన శివగారి ఇంటికి వెళ్తున్నాము. వాళ్ళ ఇంట్లో గ్రీనరీ కానీ ఆ చెట్లు కానీ ఎంత ప్రేమగా పెంచుతున్నాడో ఇప్పుడు మనం చూడబోతున్నాము. Thank you. శివగారి ఇంటికి వెళ్తున్నాము. ఎంట్రన్స్ మంచి ఏది
ఈత కళ్ళు తీస్తున్నారు అనుకుంటుందని.
ఈత చెట్టు, ఇదే కళ్ళు తీసేది అన్నాడు.
ఓ
ఆపేయడం ప్రస్తుతానికి. ఇదిగో చూడండి, వాటర్ స్టాక్ చేస్తున్నాడు, వాటర్ స్టాకు తొట్టి ఇంట్లోకి.
నమస్కారం సార్.
నమస్తే.
ఇదిగో బ్లాక్ కోడి, బ్లాక్ కోడేనా?
బ్లాక్ కోడి.
అవును సార్, కడక్నాథ్ కోడి అంట సార్. కడక్నాథ్ కోడి.
ఓకే,
కడక్నాథ్ కోడి టైటిల్ దానికి కడక్నాథా?
కడక్నాథ్
ఇక్కడ ఈ చెట్లు అది ములక్కాయలు రండి చూద్దాం.
ఇదే సార్.
అమలకాల షెడ్ది అది.
ఇది భారతదేశంలో లేదు సార్ ఈ మునగ.
అమ్మ బాగున్నారా? బాబు బాగానే నడుతున్నాడే కొంచెం.
బాగున్నాయి సార్.
కొండవీటి మునగ అని పేరు పెట్టాం సార్ దీనికి.
అంటే ఈ మధ్య కొంచెం వీక్ అయ్యి సార్.
సరే, ఇది మనకి ఎక్కడో ఇంత పొడుగున ములక్కాయ అనేది మనం చాలా రేరుగా చూస్తాం.
ఇప్పుడు ఒక వారం పది కిలో ఉంది సార్. తినేది
ఎందుకని?
ఇది
ఆరోగ్యం ఆరోగ్యం బాగాలేక సార్.
సార్ కనిపించాం సార్, ఇక్కడ దొరకదు
ఓ తిరుపతి వెళ్ళారా?
దొరకవు. ఇది సపరేట్గా శివ గారు దీన్ని సపరేట్గా స్పెషల్గా తీసుకొచ్చారు.
ఈ మధ్య ఒక నెల అవుతుంది సార్ కొద్దిగా రికవర్ అయ్యి.
ఇది మామిడికాయ ఏం రెడ్ కలర్ వచ్చేస్తుంది దీనికి.
వైద్య ఫుడ్ తినేది ఏం లేదు సార్.
ఇది ఏమంటారు దీన్ని శివ గారు?
ఓ
దీన్ని. కేసరి అంటారు సార్ దీన్ని, కేసరి.
కేసరి. ఇది ఏంటంటే ఉసురు చెట్టు, ఇది పెద్ద ఉసురు చెట్టు,
ఉసిరి ఉసిరికాయలు సార్. అవును సార్, అవును సార్.
చిన్న ఉసురుగా ఇది ఉంది, ఉంది మా
గేదెలు ఏమైనా ఉన్నాయి మన దగ్గర? లేవు గేదెలు లేవు.
లేవు సార్ అన్నీ.
తోటలో కూడా ఉంది ఉసురు చెట్టు. కాయ ఇప్పుడు లేదు ఉసురు పప్
అన్న వాళ్ళ నాన్న చనిపోయినచ్చి వాళ్ళ మామ చూసుకుంటా సార్.
ఇప్పుడు అయిపోయింది సార్ ఇది సీజన్.
పెద్దవి సార్ కోడలావు పాలు దొక్కేస్తానే
అయిపోయింది. ఇది ఈత, ఇది ఏంటి ఇది? ఇది ఖర్జూరమా?
ఖర్జూరం, ఖర్జూరం సార్,
మొత్తం అన్ని దొక్కిచ్చేసాయి సార్.
ఖర్జూరం, ఇది ఖర్జూరం.
ఖర్జూరం
రండి
కోటంకలో ఉన్నాయి సార్, అన్నోళ్ళ బామర్ది దగ్గర ఉన్నాయి మొత్తం అన్ని కోడలు.
ఓ వాళ్ళు చూసుకున్నా అమ్మలే వాళ్ళు తీసారా?
చూడు, కాయలు అంటే ములక్కాయలు కూడా ఎంత పొడుగుంటుంది అనేది ఫస్ట్ టైం స్పెషల్గా శివ గారు ఈ ములక చెట్టు మాకు కూడా ఇచ్చారు.
ఇంకా ఇబ్బంది కదండి సార్. అది పెద్దవి సార్, అవి నేను పట్టుకొని ఇద్దరు పట్టుకున్నా కూడా ఉండదు సార్ అది కూడా.
ఇంకా మాది చిన్న వేసాము, పంటకు రాలేదు.
లాక్కెళ్ళిపోతే
చూడు ఇక్కడ చూడండి, ఇది ఇదిగో మనకు చేతికి నడుస్తున్న కర్ర అన్నట్టు అరగేది వస్తుంది ఒక్కొక్కటి.
అర్ధ కేజీ వస్తుంది సార్, అర్ధ కేజీ వస్తుంది. అవును
ఎంత అదిగో పప్పర్ ఫన్స్ అద్భుతంగా కాయ, పప్పర్ ఫన్స్ కాయలు చూడండి. ఇదిగో చూడు,
సార్. ఇది చూడు సార్, కాయలు తట్టుకోలేక బరువు తట్టుకోలేక విరిగిపోయినాయి సార్ ఇవి కొమ్మలు.
తట్టుకోలేక బరువు కిందకు వంగిపోతుంది కింద. ఎస్ ఎస్ ఇది మన ఉండా దానిలోనే ఎంత గ్రీనరీగా ఎంత చక్కగా శివగారు దీన్ని నీట్గా పెంచుకుంటున్నారు.
అది అది మంద కదా
ఉండా దానిలోనే సింపుల్గా.
ఉంది సార్.
అటు వెళ్తున్నారండి.
ఏది అది అది ఆ చెట్లు
అది అక్కడ ఇక్కడ అంతా అన్నదే సార్. అది ఇల్లు అంతా.
డాగన పుట్టు కూడా వేశారు కదా అక్కడ.
అవును సార్, అదే.
అవును సార్, అవును సార్.
డాగన పుట్టు అదే ఆ చెట్టు ఆ చెట్టు ఆ చెట్టు కళ్ళు ఏమైనా తీస్తుంది, కళ్ళు తీసింది.
ఇది ఫస్ట్ ఉంది సార్, ఇది చెట్టు బాగానే సార్ దానికి.
చక్కగా ఒక్కొక్క గార్డెన్ లాగా మొత్తం ఒక్కొక్క చెట్లకి మొత్తం నీట్గా వేసి ఆ చెట్టు పెరగటానికి కోసం అంత లోపల ముచ్చట కూర్చొని సత్సంగం పెట్టాల్సి శివగారు.
మనం లోపల
అవును సార్, సత్సంగం జరిగింది.
అదే అదే ఇది అరే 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 ఇప్పుడు ఇదిగో ఇవి ఉన్నాయి కదా
వస్తున్నా వస్తున్నా, ఇది చూసుకొని వస్తాం. చూడు ఇది మర్యాద, ఇక్కడ సత్సంగం వేసుకొని కమ్మగా చెట్ల కింద ఇక్కడ కూర్చొని అందరూ పెద్ద సత్సంగం కూడా మీటింగ్ కూడా పెట్టవచ్చు మనం.
లోపలైతే సార్ పని వస్తే నలభై యాభై కాయలు
ఎక్కడ.
అద్భుతంగా నీట్గా ఉంది గార్డెన్ లాగా.
ఆహా.
మొత్తం కొమ్మలు
పప్పర్ పనసు అక్కడ ఉండే పనసు చెట్టు దగ్గర వెళ్తున్నారండి శివగారు.
ఈ పనస చెట్టు ముందర రెండు ఉన్నాయి సార్, అవి ఈ విరగ్గా చేశారు అంతే. చిన్న చెట్లు ఎన్ని చెట్లు,
చిన్న చెట్టుకే చూడండి ఎన్ని ఎంత కాయ, పెద్ద కాయ.
ఈ ముందర చెట్లు ఇంకా ఎక్కువగా సార్, చాలా ఎక్కువగా sir.
ఇంకా చూడు ఎంత పెద్ద కాయ కాసింది చూడు చిన్న చెట్టుకి. అది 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 వాటర్ యాపిల్ అది ఉన్నాయి.
Water apple sir, water apple
అవి మన తెచ్చిన అయిపోయినాయి ఉన్నాయా?
నమస్తే అమ్మా బంగారు తల్లి, నమస్తే.
ఉంటాయి, తక్కువ ఉంటాయి,
నమస్తే తల్లి. ఇది వాటర్ ఆపిల్. ఇది పెద్దగా మన మార్కెట్లో కొనటానికి కనిపించవు ఈ వాటర్ ఆపిల్స్.
కనిపించవు అట్లే.
మనం సపరేట్గా వేసుకుంటేనే ఇది స్పెషల్గా వెరైటీ అనమాట. నిన్నే మాకు కోసుకొచ్చి ఇచ్చాడు శివా గారు. ఉండే సార్ ఆ పైన ఉండి ఉంటే ఇక్కడ ఒకటి ఉంది సార్. ఇదిగో ఇది ఇక్కడ ఒకటి ఉంది.
సీజన్ అయిపోయింది సార్ ఇప్పుడు.
నేను మీ మీకు కాయ తినిపించడానికి కోసం ఒక కాయ కోస్తున్నాను చూడండి మిత్రులారు. ఇదిగో అద్భుతంగా ఉంది, ఇక్కడ ఉంది, తింటున్నాను.
ఇంకో సార్ ఇక్కడ ఒకటి ఉంది సార్,
ఎండాకాలంలోనే దీని వాటర్ ఫుల్గా ఉంటుంది అనమాట, టేస్ట్గా ఉంటుంది. ఇది సపోటా చెట్టు,
నాటి సపోటా సార్ ఇది.
నాటి సపోటా.
అవును సార్.
అదేం చెట్టు సార్ బాగుంది అది.
ఎస్ సార్, ఎలక్కాయ చెట్టు సార్ అది.
గిన్నె కోడి చూడండి, గిన్నె కోడి. కోళ్ళు పెంచుతున్నారా ఆయన కోసుకొని తింటాడు అనుకుంటాను, కాదే, ఆయన ముచ్చటగా పెంచుకునే రకం అనమాట.
సార్ ఇల్లు ఇది.
ఇది ఎలక్కాయ చెట్టు.
ఎలక్కాయ చెట్టు ఇది మనం రేరు అనమాట. ఇది ఎక్కడో మనకి అడవిలో ఉండేది ఎలక్కాయ చెట్టునని. ఎలక్కాయని ఎక్కువగా ఎలిఫెంట్స్ ఎక్కువగా లైక్ చేస్తాయని చెబుతూ ఉంటారు, కరెక్టా గురుగారు?
కరెక్ట్.
కాయని తిని ఎలక్కాయ ఎలక్కాయ తిని అలా కాయగాయని ఉంటుందని లోపల నుంచి గుజ్జు తినేస్తాయని చెబుతూ ఉంటారు.
అవును అవును అవునవును.
ఎలక్కాయ చెట్టు ఫేమస్. కాయకి ఒక్క రోజు వెళ్ళు. గుడ్ బంగారం రండి. హాయ్ నా బంగారం, నమస్తే. పొద్దున్నే బంగారం నా మాకు ఉగ్గాని చేయడానికి క్లోజ్ అదేం చేయదు రామ్మా దా, మాకు ఉగ్గాని చేయడానికి కోసం ఏం చేయలే, ఏం భయపడగా, ఏ దా దా పట్టుకోలే.
దగ్గర ఇక్కడ.
కలుస్తుంది అది. లేంటే ఆ జాలీలే కేశవా, కొద్దిసేపు మళ్ళా కలిసింటే తీద్దాం.
నువ్వు జాలి పట్టుకోమ్మా. ఉగ్గాని చేయడానికి కోసం అమ్మ రెడీ చేస్తుంది. మేము ఉగ్గాని తింటానికి స్పెషల్గా, మనకి అనంతపురం స్పెషల్ కాబట్టి ఉగ్గాని,
ఉగ్గాని బజ్జీ.
ఉగ్గాని బజ్జీ.
ఈ పోర్షన్ కూడా అదిరిపోయింది శివగారు.
శివ గారి హౌస్ లోపలికి వచ్చాము. అద్భుతమైన ఫ్రూట్ సెట్స్ ఇవన్నీ అద్భుతంగా మేము చూపించారు. ఆయన దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే, మేము అలా ఈ ఆశ్రమంకి వచ్చిన తర్వాత అలా ఫారెస్ట్లో నడుస్తున్నాం. నడుస్తుంటే ఒక గొర్రెలు కాసుకునే ఒక ముసలావిడ కనిపించింది. నమస్కారం పెట్టాము, ఏంటమ్మా ఏంటమ్మా అన్నాము. గబక్కన ఆవిడ, మంచి ఎండాకాలంలో మీరు ఎక్కడున్నారమ్మా ఏంటంటే, మేము ఆమె చెప్పింది, శివ అనే ఆయన ఒక ఇక్కడ ఉన్నాడండి, ఆయన మాకు దేవుడండి అంది.
ఈ
ఏంటమ్మా అన్నాం మేము. ఎండాకాలం ఆ బయట ఒక తొట్టి కట్టి ఆ తొట్టి నిండా నీళ్లు నింపి వస్తున్న గొర్రెలు వాళ్ళందరికీ గొర్రెలు నీళ్లు తాగడానికి కోసం ఆయన వాటర్ సప్లై చేస్తున్నాడండి, మాకు ఈ ఎండాకాలంలో దేవుడు అండి శివగారు అని చెప్పింది. దీన్ని చూసి మేము ఎంతో ఆశ్చర్యపడ్డాం. ఇట్లా ప్రతిది కూడా శివ గారు ఈ ఏరియాలో ఉన్నప్పుడు చిన్న చిన్న విషయాలకి, చిన్న చిన్న జంతువుల్ని, ఈ చెట్లుల్ని ఎంతో ఇష్టంగా ప్రేమించే ఒక ప్రకృతి ప్రేమికుడు. అందుకని ఈ పొలాల లోపల అద్భుతమైన ఇల్లు కట్టుకొని వాళ్ళ అమ్మ పిల్లల ఫ్యామిలీతోటి చక్కగా జీవిస్తున్నాడు అనమాట. ఇలాంటి నేచర్ ప్రేమికుడు. అలాంటి ఆయన ఇంట్లోకి ఈ పూట మేము పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి వచ్చాము. ఇక్కడికి పిలిచారు. ఉగ్గాని బజ్జీ రెడీ చేస్తున్నారు, వెయిటింగ్.
మా సీను వెయిటింగ్ ఫస్ట్.
మా సీను వెయిటింగు.
చూడ ఎలాంటి కుక్కలు మేస్తున్నాడు చూడాలి సీను.
చూడు ఎక్కడ దెబ్బతగిలిన కుక్కను తీసుకొచ్చి పెంచుతున్నారు. చూడండి ఆ కుక్క పిల్లని చూడండి. మనం అందంగా ఉండే కుక్క పిల్లల్నే పెంచుతారనమాట. ఇలాంటి ఎక్కడో దెబ్బ తగిలిన కుక్క పిల్లని తీసుకొచ్చి దాన్ని సక్రంగా దానికి గూడేసి పెంచుతున్నాడు. ఆయన ఎంతో ప్రకృతి ప్రేమికుడు, జంతువుల ప్రేమికుడు. ఇలాంటి మంచి మనిషికి అద్భుతమైన విజన్ ఉందన్నమాట. విజన్ టెంకాయ చెట్లు కాయలు కాసింది.
ఇట్లాంటి మంచి మనుషులు ఉండబట్టే ప్రపంచం ఇంకా శాంతంగా ప్రశాంతంగా కొంచెం కొంచెం జరుగుతుందంటే కొంతమంది మంచి భావాలు ఉండబట్టే అనేది ప్రూఫ్ అవుతుంది.
Okay, thank you, thank you.
Thank you.